గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు బోనాలకు వెళ్తున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటే చాలా అంటే చాలా కష్టం అన్నమాట. ఇలా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, ఏదో ఒక పని ఉంటూ ఉంటుంది. ఇంట్లో నేను మార్నింగే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేయగానే బ్లౌజులు ఇవ్వమని వచ్చారనమాట. మళ్ళీ షాప్కి వచ్చి బ్లౌజులు అనేటివి ఇచ్చేసి నేను మళ్ళీ ఇంటికి వచ్చి పూజ అనేది స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి 8:30 అవుతుంది. 8:30కి నేను షాప్ దగ్గరకు వచ్చి మళ్ళీ 9కి ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను బయలుదేరుతాము అన్న టైంకి పిల్లలు కొంచెం లేట్ చేశారు. అలా అలా టైం అయితే 11 అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇలా ఇంట్లో పనంతా నేను కంప్లీట్ చేసుకొని పూజ చేసి బాబా దగ్గర పూజ చేసి బాబాకు చెప్పి నేను ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళాను అనమాట. ఇక్కడ నుంచే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను. మీరు కూడా వీడియో చూసి ఆనందిస్తారు. ఈరోజు వీడియో ఈరోజే అప్లోడ్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను కొంచెం టైం తీసుకొని ఇక్కడ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అదే శారీ పైన వెళ్ళాలని కట్టేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ కట్టడం ఎందుకని చెప్పేసి నేను అక్కడ ఇక్కడ తిరగడం వల్ల శారీకి కొంచెం మరకలు అనేటివి అయ్యాయి అన్నమాట. అందుకోసమే నేను మళ్ళీ శారీ అయితే మార్చుకొని ఇక్కడ జుట్టు అయితే వేసుకుంటున్నాను. అంతలోపు పిల్లలు రెడీ అయిపోయారు. రెడీ అయిన తర్వాత బాబు కోసం కొన్ని ఐరన్ చేసి నేను ఇప్పుడు అన్నీ సర్దుకొని అయితే బయలుదేరాలి. పుట్టింటికి వెళ్తున్నాము అంటే అత్తారింట్లో చేయవలసినవి చాలా ఉంటాయి. మనం వెళ్ళి వచ్చేది ఒకటే రోజు కాబట్టి చాలా అయితే చాలా పనులు అయితే ఉంటాయి. నేను అందుకే సాధ్యమైన అయినంత వరకు ఒక రోజు 2 రోజులు వెళ్ళి మాత్రమే వస్తూ ఉంటానన్నమాట. వచ్చే వరకు ఇల్లు అనేది నీట్గా లేకపోతే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తాను. ఈరోజు నేను పని చేసే హడావిడిలో ఉంటే పిల్లలు కూడా కొంచెం లేట్ చేశారనమాట. వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. కాకపోతే ఏంటి అంటే నేను అన్నీ సర్దుకున్న తర్వాత ఇది పెట్టుకోవాలా అది పెట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారనమాట. అంతా పని అంతా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు నేనైతే ఇలా రెడీ అయ్యి బయలుదేరి వెళ్తున్నాను. వెళ్ళే ముందు ఒక 2 షార్ట్ వీడియోలు అయితే తీసి పిల్లల్ని మా హస్బెండ్ రోడ్ పైన దింపొచ్చారనమాట. దింపొచ్చిన తర్వాత మళ్ళీ నన్ను తీసుకెళ్ళి రోడ్ పైన దింపారు. అక్కడ నుంచి మేము ఆటోలో వచ్చాము. ఆటోల నుంచి మళ్ళీ బస్సులో వచ్చి ఇక్కడ వచ్చేసరికి తమ్ముడు డ్రైవర్లను పంపించారనమాట. ఇద్దరు డ్రైవర్లను పంపిస్తే పాప బాబు ఒక బండి మీద, నేను ఒక బండి మీద ఇలా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. కిందింట్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు పైనింట్లోకి వెళ్ళి ఇక్కడ మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక ఆచారం అయితే ఉందన్నమాట. ఇంట్లో ఇదంతా రెడీ చేసిన తర్వాత మేకని ఇంట్లో జల్తిచ్చి మళ్ళీ గుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ జల్తిచ్చి మేకను కోయడం అయితే జరుగుతుంది. నేను రాగానే నా పని అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఇక్కడికి వచ్చేసరికి 12:30 అయింది. టైంకి వచ్చేసాను అనమాట. ఇలా వచ్చిన తర్వాత ఇలా అమ్మవారికి దండ అది వేసి పరమాన్నం నైవేద్యం పెట్టి ఇక్కడ మేకనైతే ఇప్పుడు కోస్తున్నారనమాట. అది కూడా వీడియో తీశాను, మీరందరూ చూసేయండి. తెలంగాణలో ఇవన్నీ ఆచారంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నాన్న వాళ్ళు ఇది చిన్నప్పటి నుంచి చేసే పని కాబట్టి అప్పట్లో ఊర్లో చేసేవాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఉండే దగ్గరే చేస్తున్నారనమాట. ఇక్కడ ఇలా అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి ఇలా మేక జల్తను పట్టి జల్తిస్తే మనకు మంచిదని చెప్పేసి ఇలా
చేస్తూ ఉంటారు.
ఎలా ఇస్తుంది అనేది కూడా మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమవుతుంది. ఇలా ఎందుకు చేస్తారు ఏంటి అనేది మీకు తెలుసుంటే కింద కామెంట్ చేయండి. మాకైతే ఇది చిన్నప్పటి నుంచి ఉన్న ఆచారం కాబట్టి ఎప్పుడు ఇది కంటిన్యూ చేస్తూనే ఉంటారు. నాన్న ఇంటికి పెద్ద కాబట్టి ఖచ్చితంగా ఇలా నాన్న చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా టెంపుల్ ముందుకు వెళ్ళి అమ్మవారు అయితే ఇలా తల ఊపిందనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా గడప దగ్గరికి వెళ్ళే జల్త అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఇలాంటివి చాలా సంతోషాన్ని ఇస్తాయి, ఒక పాజిటివిటీని క్రియేట్ చేస్తాయి. మన పెద్దవాళ్ళు అప్పటి నుంచి ఆచారంగా ఇవన్నీ పాటిస్తారు కాబట్టి చూసారు కదా ఎలా ఇచ్చిందో. ఇలా ఇచ్చిన తర్వాత నేను వెళ్ళి ఇక్కడ టెంకాయ కొట్టి పసుపు కుంకుమ అదంతా చేసిన తర్వాత నేను నాన్న వాళ్ళు మేకను కోసి ఇంటికి తీసుకొచ్చారనమాట. నేను ఆడబిడ్డను కాబట్టి ముందుగా అన్నీ నేను చేసిన తర్వాత మిగతా పని అయితే తమ్ముని వాళ్ళు చేసి ఇంటికి తీసుకొచ్చారు. ఇక్కడికి రావాలని మా వాళ్ళకి చాలా అంటే చాలా కోరికగా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ నేనే అస్సలు రానంటే రాననమాట. ఎప్పుడో ఒక రోజు వస్తాను వెళ్తాను, ఉండడం అయితే నా వల్ల అయితే కాదనమాట. ఇలా ఉంటాయి నా పనులు. వీడియో నచ్చితే లైక్ చేయండి.